దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. సెప్టెంబర్ నెలలో రెండవ పరిశుద్ధ దినంలోకి తోడుకొని వచ్చిన దేవాది దేవునికి లెక్కింపలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. పరిశుద్ధ దినం, పునరుత్థానపు దినము, ఆదివారపు దినము, ప్రభుని ఆరాధించే దినము, ఎంతో సంతోషమైన దినము. ప్రపంచ యావత్తులో ఉన్న ప్రతి క్రైస్తవ ప్రజ మరి పండుగగా చేసుకునే దినము. హల్లెలూయా. ఈ దినపు దీవెనలు మన మీద, మన కుటుంబాల మీద దేవుడు సమృద్ధిగా కుమ్మరించును గాక. ఆమేన్. యోహాను సువార్త అధ్యయనం చేస్తున్నాము. 8వ అధ్యాయము 49వ వచనం వరకు మనము ధ్యానించాము. మరి ఈ ధ్యానించిన మాటలలో మరి ప్రభుకి అక్కడున్న యూదులు లేకుంటే పరిసయ్యులు వారందరికీ కూడా మరి సంభాషణ జరుగుతున్నట్లుగా మనము చూడగలము. ఆ సంభాషణలో వారు ప్రభుని ఎంత చెడ్డగా ఆక్షేపిస్తున్నారంటే, ప్రభుని పట్టుకున్న వారు నీవు సమరయుడవు, దయ్యము పట్టిన వాడవు అని మేము చెప్తున్నాము, నిన్ను గురించి మేము మాట్లాడుతున్నాము, నిన్ను ఆక్షేపిస్తున్నామని ప్రభుని మరి ఈ విధంగా దూషిస్తా ఉన్నారు. ఆయన సమరయుడా? ఆయన యూదుడు కదా, ఆయన సమరయుడు ఎలా అవుతాడు? నువ్వు పాపివి, నువ్వు సమరయుడివి. ప్రభుని ఎట్టి విధంగా మరి వాళ్ళు మరి దూషిస్తున్నారో చూడండి. ఇంకా నువ్వు ఇక్కడ నువ్వు దయ్యము పట్టిన వాడు అంటున్నారు. ప్రభు వచ్చిన కారణం ఏంటి? అపవాది క్రియలు లయపరచుటకే మరి దేవుని కుమారుడు ప్రత్యక్షమాయను కదా. అసలు ప్రభు వచ్చిన కారణం ఏంటి? ఆ దుష్టిని ఆ లయక్రియలు లయపరిచి ఈ యొక్క ప్రపంచ యావత్తులో ఉన్న ప్రతి ప్రజను రక్షించడానికి వచ్చాడు ఆయన. ఆయనను పట్టుకొని నువ్వు దయ్యం పట్టిన వాడివి, నువ్వు సమరయుడు అని ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారో చూడండి. ప్రభు దానికి సమాధానం ఇస్తున్నాడు. 49లో యేసు, నేను దయ్యము పట్టిన వాడను కాను, నా తండ్రిని ఘనపరచువాడను, మీరు నన్ను అవమానపరచుచున్నారు. ఒక బోధకుడిని, మత బోధకుడిని, మరి ఒక టీచర్గా ఉన్న ఆయనని కదా, వేలాది మందిని, లక్షలాది మందిని స్వస్థపరచున వాడిని ఎట్టి విధంగా ఘోరంగా అవమానం చేస్తూ మాట్లాడుతున్నారో చూడండి. సాతాను ఆయుధాలలో మనుషుని దూషించడం కూడా ఒకటేనండి. ఒకటి దాని యొక్క స్ట్రాటజీస్ లో ఎదుటి వారిని దూషించుట, చెడ్డ మాటలతో లేకుంటే వారి చేయని కార్యాలతో దూషించినప్పుడు సాధారణంగా మానవుడు ఏమైపోతాడు? మానసికంగా కృంగిపోతాడు. తన మీద వేయకూడని అపనిందలు వేయబడినప్పుడు, లేకుంటే తన గురించి మరి చెప్పరాని ఆ చెడ్డ మాటలు పలికినప్పుడు హృదయంలో ఒక బాధ అయిపోద్ది, అది గుచ్చుకున్నట్లయిపోద్ది. అసలు ఆ మాటల తాకిడికి కొన్నిసార్లు మన మనసు దిమ్మిరిపోయినట్లు అయిపోద్ది. అసలు ఇక్కడ ప్రభుని కూడా వీళ్ళు దయ్యము పట్టిన వాడవు, సమరయుడు అని చెప్పేసి మాట్లాడుతుంది. మరొక చోట మత్తయి సువార్తలు అయితే నువ్వు బయల్జెబూలుకు అధిపతివై ఉన్నావని ప్రభుని దూషిస్తారు. అబ్బా చూడండి, అసలు వీళ్ళకి ఎంత తెగింపో చూడండి. పరిశుద్ధుడైన వానిని, దేవుని కుమారుడిని పట్టుకొని ఎంత ఘోరంగా దూషిస్తున్నారు. ఒక దేవుని నామాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని రిజంబుల్ చేసే వ్యక్తిని వారు ఎంత ఘోరంగా చిత్రీకరిస్తున్నారో చూడండి. అంటే ఈ విధంగా తృణీకరిస్తే ఆయనను మనం ఓడించొచ్చు, ఆయన ప్రభావాన్ని మనము తృణీకరించొచ్చు, ఆయన వెంబడించే వారిని మనము చెదరగొట్టవచ్చని అక్కడ వారి ఉద్దేశమైనది. కానీ ప్రభు ఇక్కడ చెప్తా ఉన్నాడు, నేను దయ్యము పట్టిన వాడను కాను. మత్తయి సువార్త 12వ అధ్యాయంలో కూడా చూస్తే ప్రభు చెప్తాడు ఇక్కడ, నన్ను ఇటు విధంగా దయ్యం పట్టిన వాడు అంటున్నారు. అసలు ఈ విషయాన్ని మీరు కొంచెం లాజికల్ గా ఆలోచించండి అని చెప్తూ 12:25-25 అంటాడు, తనకు తానే విరోధముగా వేరుపడిన ప్రతి రాజ్యము పాడైపోవును, తనకు తానే విరోధముగా వేరుపడిన ఏ పట్టణమైనను ఏ ఇల్లైనను నిలువదు. మరి ఇక్కడ ఇంత సింపుల్ లాజిక్ మరి ఎలా మర్చిపోయారు? మరి తనకు తానే ఎవరైనా విరోధంగా ఒక కుటుంబంలో తమకు తామే విరోధంగా అయిపోతే ఆ కుటుంబం నిలుస్తుందా? ఆ పట్టణం నిలుస్తుందా? ఆ పట్టణాన్ని ఏలే అది ఒక మేయర్ గాని, ఒక కమిషనర్ గాని, ఎవరైనా గాని ఆ ఏలేవాడు తనకు తానే విరోధం అయిపోతే అక్కడ ఆ పట్టణం నిలుస్తుందా? మరి అక్కడ ఉన్నటువంటి ఆ కుటుంబం నిలుస్తుందా? తనకు తానే ఎవరైనా ఒక రాజ్యాధిపతి, ఒక రాజు ఉన్నాడు, తనకు తానే మరి వ్యతిరేకంగా ప్రవర్తిస్తా రాజ్యం నిలుస్తుందా? మరి నేను దేవుని మాటలు పలుకుతున్నాను, దేవుని కుమారుడుగా ఉన్నాను, నేను దేవునికి వ్యతిరేకమైన కార్యం చేస్తానా? అసలు దయ్యం పట్టిన వాడుగా నేను ఎలా ఉంటాను? దయ్యాలు వెళ్ళగొట్టడానికి కదా నేను వచ్చింది. ఎన్ని దయ్యాలు వెళ్ళగొట్టడం మీరు చూసారు? ఆ సేనా దయ్యం నన్ను చూస్తూనే కేకలు వేస్తూ పారిపోయింది కదా, అవునా కదా? ఆ దయ్యాలు నన్ను గుర్తించి యేసు క్రీస్తు నీవెవరు అని అవి ప్రకటన చేస్తున్నాయి కదా, మీకెందుకు అర్థం కావటం లేదు? సాతానును వెళ్ళగొట్టిన ఎడల తనకు తానే విరోధముగా వేరుపడును, అయితే వాని రాజ్యము ఎలాగున నిలుచును. ప్రభు సూటిగా మాట్లాడుతున్న ఈ మాటలండి. నిజంగా చూస్తే మానవుడు అసలు ఎదుటివాడిని కృంగదీయటానికి ఎదుటివారి చేయని పాపాలన్నీ అంటగడుతూ మాట్లాడతారండి. ఆ దూషిస్తున్నప్పుడు మరి అసలు వాళ్ళు ఏ విధము చేతనైనా వారి దూషణల చేత కదా, ఆ కత్తిపోటు వంటి మాటల చేత ఎదుటి వారి మీద గెలవాలని అనుకొని భయంకరంగా మాట్లాడతారు. కానీ ప్రభు వారితోటి ఈ కౌంటర్ ఇస్తున్నాడు చూడండి. సాతాను సాతానును వెళ్ళగొట్టిన ఎడల తనకు తానే విరోధముగా వేరుపడును, వాడి రాజ్యము ఎలాగు నిలుస్తుంది? నేను ఒకవేళ మరి దయ్యం పట్టిన వాడనైతే ఆ దయ్యపు కార్యాలు నేను చేయాలి, నేను అది చేయటానికి రావట్లేదు కదా, వాడిని వెళ్ళగొట్టడానికి వచ్చాను, వాడి క్రియలు నేను లయపరచడానికి వచ్చాను. నేను బయల్జెబూలు వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల మీరు ఎవరి, మీ కుమారులు ఎవరి వలన వాటిని వెళ్ళగొట్టుచున్నారు? కాబట్టి వారే మీకు తీర్పరులై ఉందురు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూడండి, ప్రభు చెప్తున్నాడు, సింపుల్ గా చెప్పేస్తున్నాడు. ఏం చెప్తున్నాడు? బాబు మీ కుమారులు అంటే ఆ దినాలలో కొంతమంది వారి బిడ్డల సేవకులుగా ఉండి ఉండొచ్చు, యాజకులుగా ఉండి ఉండొచ్చు, లేకుంటే మరి ఆ యొక్క పరిసయ్యులుగా మరి వాక్యాన్ని బోధించే శాస్త్రులుగా ఉండి ఉండొచ్చు. అందుకని ప్రభు అంటున్నాడు, మీ కుమారులు ఎవరి వలన వాటిని వెళ్ళగొట్టుచున్నారు, ఏ నామంలో వెళ్ళగొడుతున్నారు? కాబట్టి వారే మీకు తీర్పరులు. నేను వెళ్ళగొట్టటం కాదు, నా నామమున దయ్యములు వెళ్ళగొడుతున్నారే, దేవుని నామంలో దయ్యములను వెళ్ళగొడుతున్నారే, వారే మీకు తీర్పరులై ఉన్నారు. దేవుని ఆత్మ వలన నేను దయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల నిశ్చయముగా దేవుని రాజ్యము మీ యొద్దకు వచ్చి ఉన్నది. హల్లెలూయా. ప్రభు చెప్తున్నాడు, నేను దేవుని రాజ్యాన్ని మీ యొద్దకు తీసుకొని వచ్చాను. పరలోకంలో ఉన్న దేవుని రాజ్యము ఎలా ఉన్నదో ఈ భూమి మీద స్థాపించడానికి వచ్చాను. నేను దేవుని ఆత్మాంశ కలిగిన వాడనే. నేను ఎలా పుట్టాను? దేవుని ఆత్మాభిషేకం ద్వారా నా తల్లి అయిన మరియ గర్భాన్ని పుట్టాను. దేవుని ఆత్మ కలిగి ఉన్నాను. నేను ఎప్పుడైతే బాప్తిసం తీసుకున్నానో పరిశుద్ధాత్మ దేవుని అభిషేకము నా మీదకు వచ్చేసింది, వచ్చి నా మీద నిలిచింది. ఇప్పుడు దేవుని ఆత్మతో నేను నింపబడి ఉన్నాను. దేవుని ఆత్మ వలన నేను దయ్యములను వెళ్ళగొట్టుచున్నానని ప్రభు ఇక్కడ వారితో ఘంటాపాఠంగా ఖచ్చితంగా చెప్తా ఉన్నాడు. నిజంగానే మన మీద వచ్చే ఆక్షేపణలు మనం ఖచ్చితంగా తిరిగి తిప్పి కొట్టగలగాలండి. మనలో అభిషేకం లేకపోతే ఎదుటివారు మన మీద చేసే ఆ మాటల దాడిని మనం తట్టుకోలేము. తట్టుకొని మనం తిరిగి ఎదురు దాడి చేయగలగాలి. క్రైస్తవులు అనేవాళ్ళు సాత్వికులుగా ఉండాలండి, వారు దీనులుగా ఉండాలండి. దీనత్వం ఎక్కడ ఉండాలో తెలుసా? దేవుని యొద్దకు దీనత్వం. ఆయన మహిమాన్వితుడైన దేవుడు, మనం భూమి మీద మంటి దుమ్ము ధూళిమై ఉన్నామని ఆయన యొద్ద మన దీనత్వం కనపరచాలి. లోకంలో మనుషుల ఎదుట దీనత్వం కాదు, మన ప్రవర్తనలో దీనత్వం, దేవుని మహిమపరుస్తూ, దేవుని ఘనపరుస్తూ, దేవుడు ఎంత మహిమాన్వితుడో మన ద్వారా ఆయన ఘనపరచబడుతూ ఆయన గొప్పవాడుగా ఉండాలి. మనము దీనులుగా ఉండాలి ఆయన సన్నిధిలో. ఎవడు దీనుడై యెహోవాను లక్ష్య పెట్టుచున్నాడో యెహోవా వారిని కరుణిస్తాడు. దేవుని ఎదుట మనం దీనత్వం, అంతేకాని మనుషుల ఎదుట మరి వారి ఎదుట మనం వంగి వంగి దండాలు పెట్టాల్సిన అవసరం లేదు. We are been given the authority of the Lord కదా. ఆదాము అవ్వలు ఆ యొక్క ఏదెను తోటలో పోగొట్టుకున్న అధికారాన్ని దేవుడు మనకి మరలా క్రీస్తు ప్రభు ద్వారా అనుగ్రహింప చేశాడు. ఈ ఆత్మాభిషేకము పొందుకున్నామంటే ఆ కుమారులుగా, దత్తపుత్రులుగా మనం చేయబడ్డాము. మనకు ఒక అధికారం ఇవ్వబడింది. ఏం అధికారము? ఆ దయ్యాలను వెళ్ళగొట్టే అధికారం ఇవ్వబడినది. ఇదిగో పాములను తేళ్లను తొక్కుటకు మీకు నేను అధికారం ఇచ్చి ఉన్నాను, అవి మీకు ఎంత మాత్రము హాని చేయవు. హల్లెలూయా. సింహములను నాగు పాములను తొక్కెదరు, సాతానును శీఘ్రంగా మీ కాళ్ళ కింద చితుకు తొక్కిస్తాను నేను. అంటే we are been given a power and authority in the name of Jesus Christ of Nazareth. Hallelujah. ప్రభు ఇక్కడ అదే అధికారంతో మాట్లాడుతున్నాడు. నేను బోధ చేసేవాడినే కాను, దయ్యముల యొక్క నుండి ప్రజలను విడిపించటానికి వచ్చాను నేనని ప్రభు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా కదా. ఆయన ఎవరండి? విమోచనకర్త, విడుదల దయచేవాడు. ఈ దుష్టుడైన సాతాను ప్రపంచ యావత్తుని వాడు గుప్పెటలో పెట్టుకున్నాడు. వాడిని వెళ్ళగొట్టడానికి, వాడి క్రియలు లయపరచటానికి నేను వచ్చాను. నన్ను పట్టుకొని మీరు ఈ విధంగా మీరు మాట్లాడతారా అని మాట్లాడుతూ, నేను నా తండ్రిని ఘనపరచువాడను, నేను చేసే క్రియలు నా తండ్రికి మహిమ తెచ్చేవాడను, నేను చేసే క్రియల ద్వారా నా తండ్రికి ఘనత తెచ్చేవాడను. నేను తండ్రి ఏది బోధిస్తున్నాడో అదే ఇక్కడ నేను బోధిస్తున్నాను. తండ్రి నాకు ఏది నా చూపిస్తున్నాడో, బయలుపరుస్తున్నాడో దానినే నేను మాట్లాడుతున్నాను. తండ్రి చేసిన క్రియలే నేను చేస్తున్నాను. తండ్రిని నేను ప్రతిబింబిస్తున్నాను, తండ్రిని గౌరవిస్తున్నాను, ఘనపరుస్తున్నాను కదా. ఒక ఇంట్లో తండ్రి యొక్క కుమారులు ఉన్నారు అనుకోండి, ఆ కుమారులు ఏ ప్రవర్తన కలిగి ఉండాలి? ఆ తండ్రిని పోలిన ప్రవర్తన కలిగి ఉండాలి కదా. ఒకవేళ కుమారుడు ఏదైనా చెడ్డ పని చేశాడు అనుకో, తండ్రి ఏమన్నా తిడతాడు? వచ్చి నా కడుపును చెడబుట్టేవరా అని తిడతాడు, అవునా కదా? ఆ తండ్రి కలిగిన ఆ ఘనతను, ఆ తండ్రి కలిగిన ఆ పద్ధతులు, ఆ యొక్క కుటుంబ గౌరవము, ఆ తండ్రికి కలిగిన గౌరవాన్ని కుమారుడు ఏదన్నా సరే సందర్భంలో నిలబెట్టలేని ఆ యొక్క వ్యతిరేకమైనటువంటి పరిస్థితుల్లో ఉంటే గనక తండ్రి ఎంతో బాధపడి నన్ను అవమానపరుస్తున్నావురా అని చెప్పేసి తండ్రి ఎంతగానో బాధపడతాడు కదా. ఇక్కడ ఒక తండ్రి ఘనపరచువాడను, నేను నా తండ్రిని గౌరవించేవాడను, నా తండ్రి చెప్పినట్లుగా నేను చేసేవాడను, నా తండ్రి చిత్తాన్ని నేను నెరవేర్చటానికి భూమి మీదకి వచ్చాను. ఈ మానవాళిని రక్షించడానికి నా మీద ఒక బాధ్యత పెట్టబడింది. ఆ బాధ్యతను నెరవేర్చటానికి, ఆ తండ్రిని ప్రతిబింబించటానికి నేను వచ్చాను కదా. ఆయన ఎవరై ఉన్నారు? తండ్రి ఎలాగున్నాడు, తండ్రి ఎటువంటి మూర్తి మంతముగా ఉన్నాడు, ఆ మహత్తు గల మహాత్మ్యము కలిగిన వాడుగా ఉన్నాడు. ఆయనను రిఫ్లెక్ట్ చేయటానికి నేను వచ్చి ఉన్నవాడను. హల్లెలూయా. నా మహిమను నేను వెదుకువాడను కాను, తండ్రి మహిమను వెదకటానికి నేను వచ్చాను కదా. తండ్రి నాకు ఒక పని చెప్పి పంపించాడు ఈ భూమి మీద మానవాళి యావత్తు కొరకు. నన్ను నేను బలిగా మరి ఆ యొక్క మరి ఆ బలి పశువుగా లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి నేను వచ్చాను. నా మహిమను నేను వెతకటానికి రాలేదు. అబ్బా, వాళ్ళు ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారండి ఆ యూదులు, ఆ పరిసయ్యులు, మరి ప్రభుని కదా ఎంత కించపరిచి మాట్లాడుతున్నారు అంటే వారి యొక్క వారి మీదకి వారే శాపాలు తెచ్చుకుంటున్నారు. చాలా సార్లు యొక్క దేవుని యొక్క సేవకులని దూషించేవారు, ఈ దినం హింసిస్తున్న వారు, సంఘాన్ని హింసిస్తున్నవారు, దేవుని సేవకులను దూషిస్తున్నవారు, సంఘాలలో కూడా సేవకులకి వ్యతిరేకంగా మాట్లాడేవారు, వారి గోతులు వారే తవ్వుకుంటున్నారు, వారి మీదకి వారే శాపాలు తెచ్చుకుంటున్నారు. నిజంగా దావీదు జీవితంలో చూస్తే ఆ యొక్క సౌలు తరుముతున్నాడు, అతని ప్రాణాల వెనకబడి ఉన్నాడు, అతన్ని ఒక్క పోటుతో ఆ ఈడతో చంపాలని చూస్తా ఉన్నాడు. కానీ దావీదు సాహసం చేసి మరి అభిషిక్తుడైన వానిని నేను ఏమీ చేయను, దేవుడే చూసుకుంటాడని అతను చంపటానికి, సౌలును చంపటానికి మరి అవకాశం వచ్చినా కూడా అతను దాటి వెళ్ళిపోయాడండి. అభిషిక్తుడును నేను దూషించను, ఆ దేవుని పని, పగ తీర్చుట దేవుని పని అని అక్కడ మరి సౌలు కదా, సౌలు ఇప్పుడు అభిషేకంతో నింపబడి ఉన్నాడా, దురాత్మతో నింపబడి ఉన్నాడు. సో మరి దావీదును తరుముతున్నాడు. అయినను దావీదు దేవుని స్పృహ కలిగిన వాడే ఇక్కడ మాట్లాడుతున్నాడు, అభిషిక్తుని నేను దూషించను అని. మనము కూడా ఈ లోకంలో జీవించే మనము కూడా ఎదుటి వారిని దూషించేటప్పుడు, ఎదుటి వారిని తృణీకరించి మాట్లాడు, కోపం వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే దుష్టుడైన సాతాను మనల్ని క్యాప్చర్ చేసేస్తాడండి. క్యాప్చర్ చేసేసి మనలో వాడిలో ఉన్న కోపము, క్రోధం అనే లక్షణము, ఆ గుణ లక్షణము మనలో నుంచి పెళ్ళుబుతున్నట్లుగా చేస్తాడు. ఆ దూషణ మాటలు మనలోంచి వచ్చేది చేస్తాడు. మనం కూడా కొన్నిసార్లు కోపం వచ్చినప్పుడు ఇష్టానుసారంగా మాట్లాడేస్తాం, అది ఎదుటి వారిని మరి చూడకుండా మాట్లాడేస్తాం. ఆ సంబంధ బాంధవ్యాలు కూడా చూడకుండా కొన్నిసార్లు కుటుంబాలలో మాటలు జరుగుతాయి, దూషణలు జరుగుతాయి, వేలెత్తి చూపుకోటాలు జరుగుతాయి, కించపరుచుకునే మాటలు జరుగుతాయి. అవునా కాదా? ఇవన్నీ కూడా ఆ క్షణమాత్రంలో జరిగిపోయాయి. కానీ ఇక్కడ వీళ్ళు వాంటెడ్ గా ప్రభుని మరి ఘనహీనుడుగా చేయటానికి ప్రయత్నిస్తున్నారు. అంటే పరోక్షంగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే తండ్రి అయిన దేవునిని ఘనహీనుడుగా చేస్తా ఉన్నారు. ఈయనని కించపరుస్తున్నారంటే ఆటోమేటిక్ గా ప్రభు యొక్క తండ్రి అయిన దేవాది దేవుని కూడా వాళ్ళు అగౌరవపరుస్తున్నారు. మరి ఆయనను తిరస్కరిస్తున్నారు. మరి ఆయనను మరి ఆ తండ్రి యొద్ద నుంచి వచ్చిన వాడను నేనని మరి మాట్లాడిన మాటల ప్రకారంగా ప్రభు ద్వారా ఆయనను అవమానపరుస్తున్నట్లుగా చూడగలము. ప్రభు అంటున్నాడు, నేను నా మహిమను వెదుకుట లేదు. హల్లెలూయా. నేను ఎల్లప్పుడూ కూడా తండ్రిని మహిమపరచడానికి వచ్చాను. తండ్రి ఆయన ఏమై ఉన్నాడో, ఆయన ఎలాంటి వాడో ఆయనను బయలుపరచడానికి వచ్చాను. నేను నా మహిమను వెదుకుటలేదు 50వ వచనములో అంటాడు. అంటే ప్రభు తండ్రికి ఆయన చిత్తానికి ఎంత విధేయుడై ఉన్నాడో తన మాటల ద్వారా బయలుపరుచుకుంటూ వచ్చాడండి. ఒక వ్యక్తి గురించి మనకు ఒక గౌరవం ఉంది, ఘనత ఉందంటే అది ఎలా బయలుపరచబడుద్ది? మన ప్రవర్తనలో, మన మాటల్లో కదా. పలానా వ్యక్తి అండి, ఆ వ్యక్తి గురించి మనం మాట్లాడినప్పుడు మనం మాట్లాడే తీరులో నుంచి ఎదుటి వారిని ఘనపరుస్తున్నామా, ఎదుటి వారిని కించపరుస్తున్నామని ఆ మాటల తీరులోనే తెలిసిపోద్ది. ఒక వ్యక్తి గురించి ఒక అభిప్రాయం మనం వ్యక్తపరుస్తున్నామంటే మన మాటల తీరులోనే ఆ వ్యక్తి గురించిన ఆ ఘనత, ఆ వ్యక్తి గురించిన మహిమ బయలుపరచబడుతుంది. ఇక్కడ ప్రభు నేను నా మహిమను వెదుకుటలేదు, వెదకుతూ తీర్పు తీర్చువాడు, తీర్పు తీర్చుచు ఉండువాడొకడు కలడు. వెదకుచు తీర్పు తీర్చుచు ఉండువాడొకడు కలడు కదా. ప్రభు ఎప్పుడు ఏ పని చేసినా, ఏ మాట మాట్లాడినా తండ్రికి వినయం కలిగిన కుమారుడుగా, విధేయుడైన కుమారుడుగా, మరి ఆ తండ్రి మరి ఆ వెనక ఉన్నాడు, తండ్రి ప్రభుతో మిళితమై ఉన్నాడు. తండ్రి ఆ యొక్క రిఫ్లెక్షన్ అయినా ప్రపంచానికి చూపిస్తా ఉన్నాడు. తండ్రి యొక్క ప్రేమ, తండ్రి యొక్క వెలుగు, తండ్రి యొక్క మహిమ కదా. తండ్రి ఆ యొక్క సత్యము, తండ్రి సత్యవంతుడైన దేవుడు, ఆయనను రిఫ్లెక్ట్ చేస్తూ ఈ లోకంలో ఆయన జీవించాడు. అంటే తండ్రిని ఘనపరుస్తున్నాడు, తండ్రి చిత్తానికి విధేయుడవుతున్నాడు. అవునా కదా? ఆయన పరలోకంలో ఉన్న ఆ తండ్రి యొక్క మహిమను విడిచిపెట్టి ఈ భూమి మీదకి నరావతారిగా వచ్చాడంటే ఆ తండ్రికి విధేయుడై తండ్రి చెప్పిన మాటకు లోబడిన వాడే తండ్రిని ఘనపరుస్తున్న వాడుగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
కదా. ఆ దేవాది దేవునికి మహిమ తెచ్చు పాత్రలుగా మీరు నేను కూడా ఉండాలండి. హల్లెలూయా కదా. ఎల్లప్పుడూ కూడా మన నోటి వెంట ఎల్లప్పుడూ కూడా దేవునిని ఘనపరిచే మాటలు, ఆ సెంటర్ పాయింట్ అయిన మన జీవితానికి సెంటర్ పాయింట్ అయిన క్రీస్తు ప్రభుకి మహిమ తెచ్చే విధంగా మన జీవిత గురి లక్ష్యం ఉండాలండి. ప్రభుకే మహిమ రావాలి. మనం ఏమి చేశాము? స్తుతులు చెల్లించామా? దేవాది దేవుడు ఉప్పొంగిపోవాలి. మన స్తుతుల ధూపం ద్వారా ఆయన ఆ యొక్క ఆరాధన పొందుకొని ఆయన ఉప్పొంగాలి. మన స్తుతుల ద్వారా, మనసారా మనం చేసే స్తుతుల ద్వారా ఆయన ఎంత మహనీయుడో, ఎంత గొప్పవాడో, ఎంత పూజనీయుడో మన పొగడే కొలది ఆ రాయబడిన మాటలు బైబిల్ గ్రంథంలో ఆయన గురించిన రాయబడిన మాటలన్నిటినీ, ఆయన చేసిన కార్యాలన్నీ మనము ఎత్తిపట్టి దేవుని ఆరాధిస్తున్నప్పుడు ఆయన సంతోషించాలండి. అవునా కాదా? ఆ ప్రభువుని మనము ఎల్లప్పుడూ మన నోట వెంట ఆయన నామము ఎల్లప్పుడూ కూడా జిహ్వాఫలం మనం సమర్పిస్తూ ఉండాలి. మంచివాడవయ్యా, నువ్వు ఉపకారమైనావు దేవా, నీ కృతజ్ఞతాస్తుతులయ్యా, ఈ మేలు చేసావు ప్రభా, నీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, ఇలా బాగలేకపోతే నన్ను స్వస్థపరిచావయ్యా, నీకు వందనాలయ్యా. నువ్వు యెహోవా రాఫావయ్యా, నన్ను బాగు చేయటానికే నా నిమిత్తం నువ్వు దెబ్బలు గాయములు తిన్నావయ్యా. హల్లెలూయా. ఈ మాటలు మాట్లాడితే దేవునికి ఎంత మహిమ, మనకెంత ఆశీర్వాదము. హల్లెలూయా. అవునా కదా? ప్రభుని మనము ఘనపరచబద్ధులమై ఉన్నాం. ఎప్పుడు మనం ఎదుటి వారిని మరి ఘనపరచగలమండి? వారి గురించిన అవగాహన కంప్లీట్ గా ఉన్నప్పుడు, వారు ఎంత గొప్పవారో మనకు అర్థమైనప్పుడు వారి గురించిన ఆ ఘనపరిచే మాటలు మనం మాట్లాడతాం కదా. తండ్రి అయిన దేవునిని మరి కంప్లీట్ గా అర్థం చేసుకున్న కుమారుడుగా, తండ్రి కుమారుడు ఏకమై ఉన్న వారిగా ప్రభు ఇక్కడ మాట్లాడుతున్నాడు. నేను నా తండ్రిని ఘనపరచువాడను, నేను నా మహిమను వెదుకుట లేదు. నా ఏ వ్యక్తిని నేను మహిమపరచడానికి ఈ భూమి మీదకి వచ్చానో ఆ తండ్రిని నేను మహిమపరుస్తున్నాను. హల్లెలూయా. ఇక్కడ 51లో అంటాడు, ఒకడు నా మాట గైకొని ఎడల వాడెన్నడను మరణము పొందడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ఉత్తరమిచ్చెను. నిజంగా ఇది ఖచ్చితంగా జరిగే కార్యము. ఏంటా కార్యము? ఒక్కడు నా మాటలు గైకొని ఎడల, నేను బోధిస్తా వస్తున్నాను, అనేక సార్లు నేను తండ్రి గురించి చెప్తా ఉన్నాను, తండ్రి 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 అని పలుకుతున్నాను.
ఆ తండ్రి మహిమ నిమిత్తమే నేను జీవిస్తున్నాను, తండ్రి కార్యాలే నేను చేస్తున్నాను. ఒకవేళ నన్ను నమ్మొద్దు, నేను చేస్తున్న క్రియలను బట్టైనా తండ్రిని మీరు గుర్తించండి. నా అంతటి నేను చేయలేను కదా ఈ కార్యాలు, మానవుడిగా శరీరాకారంలో మనుష్య కుమారుడుగా నేను చేయలేను. కానీ నేను ఎలా చేయగలుగుతున్నాను? దేవుని కుమారుడుగా దేవుని ఆత్మ అభిషేకం ద్వారా ఈ కార్యాలు నేను చేయగలుగుతున్నాను కదా. మరి నా మాటలు, నేను చెప్పే ఈ మాటలు మీరు గైకుంటే గనక మీరు మరణము పొందరు. హల్లెలూయా కదా. ఈ జీవపు మాటలు, నిత్య జీవపు మాటలు మనం పొందుకున్నట్టు ద్వారా ఈ ఉదయకాలం మనం బ్రతికున్నామండి. లోకంలో అందరూ ఏదైనా ఉదయం ఊపిరి కలుగున్నారు, వారిలో ఆ ప్రాణం ఉంది, కానీ వారిలో ఏం లేదండి, జీవము లేదు. ప్రభువుని గురించిన ఆ జీవము, క్రీస్తు యొక్క జీవము మనలో లేదు. మన జీవము క్రీస్తునందు పరలోకమందు దాచిపెట్టబడి ఉన్నదండి. నా మాట గైకొని ఎడల వాడు ఎన్నడూనూ మరణము పొందడు, మరణము రుచి చూడడు. హల్లెలూయా. మనం చనిపోమా? ఎల్లకాలం మనం బ్రతికే ఉంటామా? కాదు కాదు. మనం చనిపోయినా బ్రతికిన వారమే, నిరంతరము జీవించు వారమే. నిత్య జీవము ఈ యొక్క లోకంలో మనము బ్రతికుండగానే నిత్య జీవాన్ని మనం అనుభవిస్తున్నాము. నిత్య జీవానికి మనము దాటించబడతా ఉన్నాము. హల్లెలూయా. వాడు ఎన్నడను మరణము పొందడు. ఈ శరీరంలో అనారోగ్యం ఉందా? ఈ శరీరం ఈతి బాధలు పడుతుందా? ఈ శరీరము చెప్పలేనండి శ్రమలకు గురవుతుందా? కానీ మన లోపల ఒక జీవం ఉందండి, ఒక శక్తి ఉందండి, ఒక ప్రభావం ఉందండి. దాన్ని ఏమంటారంటే ఇంగ్లీష్ లో క్విక్ అండ్ స్పిరిట్ అంటారు. క్విక్ అండ్ స్పిరిట్ అంటే మనల్ని కదిలించే ఒక ఆత్మ, మనల్ని నడిపించే ఒక ఆత్మ, మనల్ని ప్రోత్సహించే ఒక ఆత్మ, మనం నిరంతరము కూడా మరి జీవంతో నింపే ఆత్మ, చురుకుదనంతో నింపే ఆత్మ. హెబ్రీ స్త్రీలు చురుకైన వారంట. మనం నిరంతరం కూడా చురుకైన ఆత్మ కలిగిన వారు. మనలో బద్ధకం, మనలో నీరసం, మనలో ఆ లేజీతనం ఇవన్నీ మనలో ఉండవండి. నిరంతరము any time, every time alertness మనలో ఉంటది. ఒక మెళుకు కలిగిన స్థితి మనలో ఉంటది. నా మాట మీరు గైకొన్నారా, మరణం ఇక రుచి చూడరు మీరు, ఇక మరణం మీ మీద ప్రభుత్వం చేయదు. ఎందుకు? మనం మరణానికి చనిపోయాం, పాపానికి చనిపోయాం, పాపానికి వచ్చే శిక్ష అయిన మరణము నుంచి మనం తప్పించబడ్డాం. ఒక్కడు నా మాట గైకొనిన ఎడల ప్రభు మాటను మనం గైకొందామండి. ఈ రాయబడిన ఈ జీవ గ్రంథంలో రాయబడిన ఈ మాటలు మనం గైకొందాం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో అద్భుతంగా యోహాను భక్తుడు రాస్తాడు. ఎవడు ఈ ప్రవచన గ్రంథంలో చదువుతున్నాడో, ఈ ప్రవచన గ్రంథంలో ఎవడు వింటున్నాడో వాడిని చదువుట వినుట కాదు, వాడు ఏం చేయాలి? గై కొనిన వాడు ధన్యుడు. హల్లెలూయా. మనం బోల్డని యొక్క వర్తమానాలు వింటున్నాం, నిరంతరము బైబిల్ పఠన చేస్తున్నాం, ధ్యానిస్తున్నాం. అదంతవరకే పరిమితి అయితే కదా, అదంతా థియరీ అండి. అవంతా మనకు బోధించబడేదంతా థియరీ. దాన్ని మనం ఏం చేయగలగాలి? ప్రాక్టికల్స్ గా మార్చుకోవాలి. గైకొనాలి దేవుని యొక్క వాక్యమును, దేవుని మాటలను, ఈ పలకబడిన జీవ వాక్యాన్ని మనం గైకొనాలండి. గైకొనినప్పుడు వాడు ఎన్నడను మరణము రుచి చూడడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రభు చాలా చోట్ల నిశ్చయముగా చెప్పుచున్నాను, నిశ్చయముగా చెప్పుచున్నానంటే ఖచ్చితమైన మాట అది. అది అంటే ఆకాశము భూమి గతించిపోయినా నా మాటలు ఒక పొల్లు గాని సున్నగాని తప్పిపోదు అని ప్రభు చెప్పిన మాటల ప్రకారంగా ఆయన చెప్పే ఈ అక్షర సత్యాలు, ఈ యొక్క ఆయన బోధించే ఈ సత్యబోధ, ఆయన అవునంటే కాదు, అవునంటే అవును, కాదంటే కాదని పలికే దేవుడుగా ఆయన ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఆయన తండ్రిని నేను ఘనపరుస్తాను, తండ్రిని మహిమపరుస్తాను, నా మహిమను నేను వెదకను, నాకు నేను చెప్పే ఈ మాటలన్నీ మీరు గైకొన్నారా? నేను ఎలాగున జీవాధిపతినై ఉన్నాను. ఇదిగో మృతి చెంది తిని గాని యుగ యుగములకు మరి నేను నిత్యుడనై ఉన్నాను, యుగ యుగములు జీవించువాడనై ఉన్నాను. హల్లెలూయా. నా మీద మరణం ప్రభుత్వం చేయలేదు. నన్ను నమ్మారా? నా మాట గైకొన్నారా? నన్ను విశ్వసించారా? నేను చేసే బోధ మీద మీరు గురి పెట్టారా? మీరు కూడా ఏమైపోతారు? ఎన్నటికి కూడా మరణాన్ని రుచి చూడరు, మరణించరు, మీరు మరణము పొందరు. మరణం అనే ఆ దూత మన మీద నుంచి దాటిపోయింది. మరణ వేదనలు మన మీద నుండి తొలగించబడినవి. హల్లెలూయా. మనం దత్తపుత్రులమై ఉన్నామండి. తండ్రి అయిన దేవునికి క్రీస్తు ద్వారా దత్తపుత్రులమై ఉన్నాం. ప్రభు ఎలాగున ప్రభు దేవుడు తన వారిని ఆయన వరుసలో లేపుతాడంట. ప్రథమ ఫలముగా క్రీస్తు లేపబడ్డాడు. మనము కూడా ఆ లేచిన గుంపులో ఉన్నాం. మరణానిక ఎన్నడూ కూడా రుచి చూడం. ఈ ఉదయకాలం చెప్పుకోండి, మీ గుండె మీద చేయి వేసుకొని చెప్పుకోండి. ఏం చెప్పుకోండి? మరణం నా మీద ప్రభుత్వం చేయదు, మరణము నన్ను ఏలదు, మరణము నేను ఈ లోకంలో మరి నిద్రపోతాను అంతే. ఒక దినాన ప్రభు పిలుపుకి లేచిపోతాను. ఆ కడవరం రోగినప్పుడు మరి ఆ యొక్క ఆ బోర శబ్దానికి నేను లేచిపోతాను. నిద్ర, ఆ గాఢ నిద్రలోంచి నేను లేచిపోతాను. ఆ ఏడేండ్ల విందుకి నేను ఆ యొక్క ఎగిరే రెక్కల కలిగి మహిమాన్వితమైన శరీరాన్ని కదా ధరించి నేను ఆయన యొద్దకు నేను వెళ్ళిపోతాను. మన మీద మరణము ప్రభుత్వము చేయదు, ఎన్నడూ కూడా మరణం మీద మనకి చోటు లేదు.
మరణానికి మన మీద చోటు లేదు. హల్లెలూయా. ప్రభు చెప్పిన ఈ మాటల మీద మనం లక్ష్య పెడదాం. ప్రభు ఈ మన గురించి ఎన్ని అద్భుతమైన మాటలు ఇక బైబిల్ గ్రంథంలో రాయించి పెట్టాడండి. వీటిని నమ్మి విశ్వసిస్తే గనక అబ్బా అసలు మన జీవితాలు ఎంత విధంగా మారిపోతున్నాయి. మన లోపల నుంచి ఆ విశ్వాసము మరి జనిస్తా ఉన్నది. అంతేకాదు మనల్ని ఆ యొక్క వీటన్నిటిని, ఈ శరీరానికి సంబంధించిన వాటిని, లోకానికి సంబంధించిన వాటిని, సాతానికి సంబంధించిన వాటిని అన్నిటిని కూడా జయించటానికి మనకి శక్తి కలుగుతా ఉన్నది. ఈ జీవపు మాటలు మనం వినుట ద్వారా, ఈ జీవపు మాటలను ధ్యానించుట ద్వారా మనలో జీవము అభివృద్ధి అవుతా ఉన్నది కదా. ఆ నిత్య జీవము ఈ బ్రతికి ఉండగానే ఆ నిత్య జీవాన్ని మనం అనుభవిస్తున్నాము. మరణములో నుండి జీవములోనికి దాటించబడ్డాము. నిత్య జీవానికి వారసులుగా చేయబడి మృతి గెలిచి లేచిన ఆ ప్రభు వలె మరణము కూడా, మరణము మనము కూడా మృతి గెలిచి లేచిన వారుగా, పునరుద్ధానులుగా ప్రభుతో కలిసి ఆ విందులో పాల్గొని సంతోషించు వారుగా దేవుడు తన కృప మనందరికీ అనుగ్రహింప చేయును కాక.